কলকাল <laughs> <laughs> మనకి వంద గేదలు దాగుంటాం ఎక్కడెక్కడ ఉంటాయమ్మ ఇవన్నీ ఇప్పుడు ఈ పాకల్లో ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా మరి ఎందుకు చేశారు ఇక్కడ వరద వస్తుంది కదా తగ్గుతుంది కదా అని ఉంచారా అదే రాత్రి చెప్పారులా వంద గేదలు అంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారి కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు మూడు పడవలు ఇప్పుడు ఇవి వచ్చేస్తా అమ్మాయి అట్ల కట్టేస్తేని అలవాటు అట్లకి ఉంటావండి దోడ పైకి ఎక్కించు కదండి అదే కంగారు పడుకు తాడు బీచ్ వద్దే কালার আপ তো সব সব পাত্র ও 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 ఇదిగో మళ్ళీ దీని ఉలేరు తెలియొస్తుంది ఇది ఇదో ఇదో ప్లేస్ ఇది ఐతే ఇక్కడే కడుతారు తర్వాత నెక్స్ట్ సకటప్రగట్ రైతున్నదినే బల్גן గడ్డనే ఇబ్బంది ఉంది ఎన్నన్న ఇక్కడ ఇక్కడ వచ్చే 350 ఎస్ వెళ్ళిపోను అయ్యి వెళ్ళిపోనుకో మనం ఉంటాం మరి ఇంకా కావాలి కదా మీరు ఎలా వచ్చారండి ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్ ఇంకేదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి